A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే యనమల దివ్య జోరు వానను సైతం లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కోటనందూరు గ్రామంలో మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన అనంతరం సచివాలయంలో వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించడంతో ఈరోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల కళ్లల్లో ఆనందం చూస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, అంకారెడ్డి రమేష్, పోతల సూరిబాబు, వెలగా వెంకటకృష్ణారావు, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ, జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు, అల్లు రాజాబాబు, ఎల్ఎస్ఎన్ మూర్తి, అంకారెడ్డి వెంకటేష్, కాకరాపల్లి సర్పంచ్ బంటుపల్లి వెంకటేశ్వరరావు, కాకరాపల్లి ఉప సర్పంచ్ వాసం నాగేశ్వరరావు, హై స్కూల్ చైర్మన్ చందక శ్రీను, రుత్తల శ్రీనివాస్, మహిళా నాయకురాలు గంటా అమ్మాజీ, మైనారిటీ నాయకుడు షేక్ మీరాబాయ్ తదితరులు పాల్గొన్నారు. డీపోలవరంలో యనమల రాజేష్, మాజీ ఎంపీపీ అంకంరెడ్డి నానబ్బాయి, సర్పంచ్ పలకా సోమేశ్వరరావులతో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య పాల్గొన్నారు. అలాగే తునిలో ఇసుకలపేటలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు అధ్యక్షతన జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబు, యనమల రాజేష్లతో కలిసి దివ్య పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి దంపతులు, కూటమి నేతలు మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, రామచంద్రరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజే అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ తుని మున్సిపాలిటీకి వచ్చి అందరికీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. ఇంత వర్షంలో కూడా మన సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదం. రేపు ఫస్ట్ అయినప్పటికీ ఇవాళే పెన్షన్లు అందజేయడం ఒకే ఒక రీజన్, అమ్మో ఒకటో తారీఖు వచ్చింది, చేతిలో డబ్బులు లేవు అని బాధపడకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందు రోజే ఈ పెన్షన్లన్నీ అందజేసేయాలని నిర్ణయించుకుంది. అలాగే ఎవరికైతే ఇవాళ అందలేదో దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ ఇవాళ అందుతాయి అందరికీ. ఎవరికైతే అందలేదో వాళ్ళు రెండో తారీఖు వచ్చి పెన్షన్ కలెక్ట్ చేసుకోవచ్చు.
అలాగే ఇక మన తుని మున్సిపాలిటీకి వస్తే ఎన్నో అభివృద్ధి చేయడంలో మన తుని మున్సిపాలిటీకి ఎన్నో ఫండ్స్ మంజూరు అయ్యాయి. ఒక వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మన ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఇంకొక one point five one point five crores Kakinada urban development authority వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఒక one crores Deccan fine chemicals వాళ్ళు కూడా మంజూరు చేశారు. వీరందరికీ కూడా నా ధన్యవాదాలు. తుని మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దా తీర్చి తీర్చి తీర్చిదిద్దాలన్నదే మా ఆకాంక్ష, మా ప్రయత్నం కూడా. దీనికి మీరందరూ తప్పకుండా సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
ముందు పెన్షన్లు ఇవ్వడం అనేది ఎప్పుడు జరగలేదు. మరి మన తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షతన
ప్రతి ఎమ్మెల్యే వెళ్ళి
ప్రతి ఎమ్మెల్యే కూడా, ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రతి ఊర్లో గ్రామ స్థాయి కార్యకర్తలందరూ కూడా ఒక రోజు ముందు పెన్షన్లు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరిగింది. ఇంత బోరు వర్షంలో కూడా మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎమ్మెల్యే గారితో సహకరించి ప్రజలందరికీ, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సచివాలయ సిబ్బంది
మరి ఈ కార్యక్రమానికి మరి మన కోటనందూరు గ్రామ కార్యకర్తలు, మండలం నుంచి వచ్చిన కార్యకర్తలు అందరూ కూడా నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముందుగా మన ఎమ్మెల్యే అయినటువంటి యనమల దివ్య గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఫస్ట్ టైం గెలిచిన తర్వాత మా గ్రామం వచ్చేసి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం రాష్ట్ర చరిత్రలో తొలిసారి ఒక్కరోజు ముందు ముప్పై ఒకటో తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా ఇలా జరగలేదు. ఫస్ట్ తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ లేట్ అయితే రెండో తారీఖున ఇస్తారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు విజన్తో ముందుగానే ఒకరోజు ముందుగానే పేదవారి కడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం అయింది. అదేవిధంగా ఈ నెలలో రెండు పెన్షన్లు అందిని ప్రతి పేదవాడికి కూడా, అలాగే వికలాంగులకి, వృద్ధులకి అందరికీ కూడా పెన్షన్లు అందినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా కోటనందూరు గ్రామం నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కోటనందూరు మండలం కోటనందూరు గ్రామం వచ్చేసిన మన తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, చరిత్రలో రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒకటో తారీఖు ఆదివారం వచ్చి ఒకటో తారీఖు ఆదివారం వచ్చినందున ఒకరోజు ముందే గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈ జీతాలు ఒకరోజు ముందు ఎలాగ ఇచ్చారో అదేవిధంగా పెన్షన్లు కూడా ఇబ్బంది పడకూడదని కూటమి ప్రభుత్వం ఆలోచించి ఒకరోజు ముందే పెన్షన్లు ఇవ్వడం జరిగింది. కొంతమంది ప్రతిపక్ష హోదాలోని ప్రత్యర్థి పార్టీలు తొత్తర ఆపుకోక మీరు పథకాలు ఇచ్చారు, అది ఇచ్చారు, ఇది ఇచ్చారు, అవన్నీ హామీలు ఇచ్చారు, ఇంకా చేయలేదని చెప్తున్నాను. ఆ తొత్తర ఆపుకోలేని ప్రత్యర్థి పార్టీ నాయకులందరికీ చెప్తున్నాం, ఏ మీ మీరు చెప్పిన పెన్షన్ పథకం మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు మీరు కాలయాపన చేసినా వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఒక నెల తిరగకుండా నాలుగు వేలు చేసి చూపించాం. ఈ రోజు ఎప్పుడు లేని విధంగా ఒక రోజు ముందు కూడా పెన్షన్ ఇచ్చి చూపించాం. అలాగే సూపర్ సిక్స్ పథకాలు కానీ ఏదైతే గత గవర్నమెంట్ గత ఎలక్షన్లో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్న అప్పుడు దాకా మీరు కొంచెం తొత్తర ఆపుకొని అన్నీ చూసుకొని అన్నీ వేచి చూస్తే అన్నీ ఖచ్చితంగా జరుగుతాయని చెప్పేసి ప్రత్యర్థి పార్టీలని ఒకసారి హెచ్చరిస్తున్నాం.
ఎలక్షన్ దగ్గర.
అయిపోయినా అందుకని ముందు అవుతుందని చెప్పండి.
రండి బాబు.
అందరికీ కూడా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అలాగే అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు దేశ చరిత్రలో లేని విధంగా ఎప్పుడు కూడా కని విని ఎరిగిన రీతిలో ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిగా ఇవాళ మనకి ఏదో అవక్కలు సెవక్కలు చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాకు వాలంటీర్లు ఉన్నారు, ముందుగా తెల్లవారుజాము తట్టిచ్చేస్తున్నారు అనే మాట ప్రజల్లో డబ్బా కొట్టుకునేవారు. ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముప్పై ఒకటో తారీఖు అయినా సరే రేపు ఒకటో తారీఖు ఆదివారం అవుతుందని ఇవాళ ముప్పై ఒకటో తారీఖుని ప్రజలు ఎవరు బాధపడకూడదు, అటు ఉద్యోగస్తులు బాధపడకూడదు, ఇటు పెన్షన్దారులు బాధపడకూడదు అనే ఒక సదుద్దేశంతో ఎవరిని ఇబ్బంది పడకుండా పెన్షన్దారులు మీద మరీ ఇబ్బంది పడకుండా పెన్షన్దారులకు ఇంటికి అట్టుకెళ్ళి సచివాలయం సిబ్బంది చేత పట్టుకెళ్ళి ఈ రోజు తలుపు తట్టి ఇవ్వడం అంటే ఇది సామాన్యమైన పరిస్థితి కాదు. అలాంటిది ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఈ రోజు ముప్పై ఒకటో తారీఖుని పెన్షన్లు ఇవ్వడానికి మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకొచ్చారు. అలాగే ఈ రోజు మా దివ్యమ్మ గారు ఎన్ని ఇబ్బందులున్నా ఎమ్మెల్యేలు అందరూ చేసే కార్యక్రమంలో మా దివ్యమ్మ గారు ముందుంటారు. అలాగే తుని నియోజకవర్గంలో ఏదైనా సరే అభివృద్ధి పదంలో కూడా ముందుకు నడపడానికి మా దివ్యమ్మ గారు, అలాగే కృష్ణ గారి ఆధ్వర్యంలో, ఇక మన తుని మండలం కోటనందూరు మండలం రాజబాబు గారి ఆధ్వర్యంలో మనం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మన కృష్ణ గారు ఎంతనా సహాయపడుతున్నారు, రామకృష్ణ గారు సహాయపడుతున్నారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
పెన్షన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే మేడం దివ్య మేడం గారికి, అలాగే మన మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజబాబు గారికి, ఇక్కడ ఈ కోటనందూరు మండలం నుండి వచ్చేసిన ప్రతి గ్రామం నుండి ఈ కూటమి కార్యకర్తలందరికీ ఒక నా యొక్క నమస్కారాలండి. అయితే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనుకున్న మాట ప్రకారం మన ఎక్కడా లేని రీతిలో ఇంచదంటే రేపు ఆదివారం కావడంతో ఈ రోజు ఒకే నెలలో రెండు పెన్షన్లు ఇప్పించడం అనేది దేశ చరిత్రలో ఆయనకే ఇది జరిగింది. అలాగే అనుకున్నట్టు ఇంచేదంటే గత జూలై నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి తలుపు తట్టి ఇచ్చారు. అయితే ఏంటంటే ఇంకా పెన్షన్దారులు ఇబ్బంది పడుతున్నారు. తెల్లారి ఆరే గంటకు వచ్చి వచ్చి తలుపు తట్టారు ఈవేళ ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క అధికారులు. అలాగే ఈ అనుకున్న మాట ప్రకారంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతి కార్యక్రమం కూడా ఎవరో భయపడే పని లేదు. ప్రతి కార్యక్రమాలు కూడా వరుసగా ఆయన అన్నట్టు అన్న క్యాంటీన్ మొన్న ఆగస్టులో ఓపెన్ చేశారు.
కోటనందూరు మండలం గాడి రాజబాబు గారి అధ్యక్ష అధ్యక్షతన మన యనమల రామకృష్ణుడు గారు కుమారైన మన తుని నియోజకవర్గం యనమల దివ్య గారు అందరూ కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగా వీళ్ళందరికీ కూడా పెన్షన్ల పండుగ జరగాలని రాష్ట్రం అంతటా కూడా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కలిపి ఈ యొక్క పెన్షన్లో పాల్గొని అతిరథ మహారథులు అందరూ కూడా కలిసి ఈ పేదవారికి ఈ సంక్షేమ పథకాలు అందించాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమము జరిగినది. అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.